మొత్తం కాదు, మొత్తం కాదు, కానీ కాయలు మాత్రం మిగిలింది మొత్తం.
ఈడ పోవేసంటే సరిపోతుంది. ఈడ ఒకటి ఆడ ఒకటి పోతే మనం వెళ్ళిపోవచ్చు.
నీళ్ళే లేవు.
కాలు దొరుకుతుంది మళ్ళీ ఆపము.
అందరికీ నమస్కారం. ఈవేళ మదనపల్లి అంటే ఎంతో ప్రశాంతతకు మారుపేరు. మదనపల్లి రెవెన్యూ డివిజనల్ ఆసియా ఖండంలోనే అతి పెద్ద రెవెన్యూ డివిజనల్ కేంద్రం. బ్రిటిష్ కాలం నుండి కూడా ఎంతో ప్రాధాన్యత సంతరించుకొని ఆనాటి పురాతనమైనటువంటి బిల్డింగ్లు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కలెక్టర్ కార్యాలయం కూడా లేదు. అంత పెద్ద వసతులు ఉన్నటువంటి కార్యాలయం, అంత పెద్ద పెద్ద బిల్డింగ్ ఇది. ఇలాంటి చోట అర్ధరాత్రి కొంతమంది దుండగులు పంపించి మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి ఫైల్స్ అంతా కూడా ప్రజలకు సంబంధించినటువంటి విలువైన రికార్డ్స్ అన్ని కూడా ఈ మదనపల్లి చుట్టుకారం ఉన్నటువంటి పేద ప్రజలు, రైతుల యొక్క సామాన్యుల యొక్క ఫైల్స్ అన్ని కూడా దగ్ధం చేపించి అతను ఏవైతే భూదందాలు చేసి భూ ఆక్రమణలు చేసి డీకేటీలను పర్మనెంట్ డీకేటీలుగా ఆ తిమ్మిని బెమ్మిని చేసి భూ స్కాములకు పాల్పడ్డాడో వాటిని అన్నింటినీ కూడా దగ్ధం చేపించి చేసినటువంటి నీచుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈ రోజు ఈ కార్యాలయంలో నూతనంగా నియమితులైనటువంటి సబ్ కలెక్టర్ గారు ఈ రోజు పదవి బాధ్యతలు చేపట్టాల్సినటువంటి రోజు. ఈ దినంలో అతని వద్దకు ఈ ఫైల్స్ అన్ని కూడా చేరకుండా అర్ధరాత్రి దుండగలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యొక్క గూండాలు ఈ విధమైనటువంటి నీచ స్థితికి ఒడిగట్టారు. నేను ఒకటే చెప్తున్నా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని తక్షణమే అరెస్ట్ చేసి ఇక్కడైతే ప్రజల పత్రాలను ఎవరైతే తగలబెట్టారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి ఒకటే డిమాండ్ చేస్తాను తెలుగుదేశం పార్టీ తరఫున.
ఈరోజు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డు గదిలో ఉన్నటువంటి పూర్తి రికార్డులను దగ్ధం చేసే కార్యక్రమం ఎవరైతే చేపట్టారో వాళ్ళ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లుతా ఉంది. రాబో రోజుల్లో ప్రజల ఆస్తులకు సంబంధించింది కానీ, ప్రజల అవసరాలకు సంబంధించింది కానీ రికార్డులు మొత్తం దగ్ధమైపోతే కేవలం మీకున్న సమస్యల రికార్డుల కోసం ప్రజల యొక్క ప్రతి ఒక్క రికార్డును మీరు ఈరోజు నిర్దాక్షిణ్యంగా దగ్ధం చేసే కార్యక్రమం చేపడుతున్నారంటే మీరు ఎంత తప్పు చేశారో, మీ తప్పుల్ని ఏ విధంగా కప్పిపుచ్చుకోవాలని మీరు ఆలోచన చేస్తున్నారో ఇది చాలా తప్పు. ప్రజలకు చాలా నష్టం చేకూర్చే పని. రాబో రోజుల్లో ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగానైనా సహాయం చేయడానికి ఈ రికార్డులు లేకపోతే చాలా చాలా పెద్ద ఎత్తున సమస్య ఏర్పడుతుంది. ప్రజల సమస్యలు ఎక్కడన్నా పోనీ మీ రక్షణ కోసం మాత్రమే, మీ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే రికార్డులు ఈరోజు మీరు దగ్ధం చేసే కార్యక్రమం చేపడుతున్నారంటే ఎంత ప్రజల ద్వారా మీకు, ప్రజల మీద ఎంత మీకు నిర్లక్ష్యం ఉందో ఈ చర్యల ద్వారా తెలుస్తా ఉంది. ఇలాంటి పరిణామాలు ఇక మీదట కూడా జరిగే ఆస్కారం ఉంది. ప్రభుత్వం వెంటనే ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ, సబ్ కలెక్టర్ కార్యాలయంలోనూ, కలెక్టర్ కార్యాలయంలోనూ, ఎంఆర్ఓ ఆఫీసుల్లోనూ తగిన రక్షణ కల్పించి ఈ దుండగుల ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టకుండా ఉండేదానికి తగిన చర్యలు తీసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈవేళ అర్ధరాత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులోకి తన కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులను పంపించి ఇక్కడ ఉన్నటువంటి భూ రికార్డులన్నీ కూడా, ప్రజలకు సంబంధించినటువంటి విలువైన రికార్డులు కూడా అన్నిటినీ కూడా దగ్ధం చేపించి ఈవేళ ఎప్పుడో బ్రిటిష్ కాలం నుండి కూడా ఇక్కడ సేవలు అందిస్తున్నటువంటి ఈ సబ్ కలెక్టర్ కార్యాలయం ఆసియా ఖండంలోనే అతి పెద్ద రెవెన్యూ డివిజనల్ కేంద్రం, భారతదేశంలో ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి రెవెన్యూ డివిజనల్ కేంద్రం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం. ఇలాంటి చోట పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యొక్క మరకలను ఆ సబ్ కలెక్టర్ కార్యాలయానికి అంటించారు. ఆయనకు నేను ఒకటే చెప్తున్నా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి క్వారీలన్నింటినీ కూడా కబ్జా చేస్తే అక్కడ ఉన్నటువంటి క్వారీ యజమానాన్ని తరిమేసి కంకర ఫ్యాక్టరీలను అన్నింటినీ కూడా మీ కబంధ హస్తాల్లోకి తీసుకొని ఇక్కడ పెద్ద పెద్ద భూదందాలకు పాల్పడి ఈవేళ ఇందాక ఆర్జే వెంకటేశ్వర గారు చెప్పినట్లు నూతన సబ్ కలెక్టర్ గారు ఈ రోజు ఆయన ఛార్జ్ తీసుకుంటున్నారు. ఆయన దృష్టికి ఈ ఫైల్స్ అన్ని వెళ్లకుండా చేయడానికి అర్ధరాత్రి కుట్ర పన్ని ఈ విధమైనటువంటి నీచానికి ఒడిగట్టినటువంటి నిన్ను మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ప్రభుత్వం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కటకటాల పాలు చేసేంత వరకు కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి ఈ సందర్భంగా ఈ నీచ నికృష్ట వైసీపీ పరిపాలనకు నేను హెచ్చరిస్తా ఉన్నా. నిన్నగాక మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడ ఒక తెలుగుదేశం కార్యకర్త చనిపోతే అతను చంపింది వైసీపీ కార్యకర్తే. ఆడికి పోయి పరామర్శించి కనీసం 1 లక్ష రూపాయలు ఇచ్చినటువంటి దాఖలా పోలేదు. ఇలాంటి నీచుల వైఎస్ఆర్ పార్టీకి అధినేతలని చెప్పి ఈవేళ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలే అనుకుంటా ఉన్నారు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఘటనలకు ఇకనైనా మీ ప్రభుత్వం లేదు, మీ ఆటలు సాగవు, స్వస్తి పలకండి అని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రతిపక్ష వైఎస్ఆర్ పార్టీ నాయకులను తీవ్రంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
కార్యాలయంలో ఈ రోజు రాత్రి దుండగులు కంప్యూటర్ గదిని తగలబెట్టారు. నిజానికి భూ రికార్డులు భద్రపరిచే డిస్కులన్నింటినీ కూడా దగ్ధం చేశారు. దీని వెనుక మాజీ మంత్రి పాపాల పెద్దిరెడ్డి హస్తం ప్రస్ఫుటంగా ఉంది. పెద్దిరెడ్డి ప్రోద్బలంతో ఆయన అనుచరులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గతంలో ఇక్కడ పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు సహకరించి ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. ఈ నేడు కొత్తగా సబ్ కలెక్టర్ ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తారు, బాధ్యతలు తీసుకుంటారనగానే రాత్రికి రాత్రి ఈ కంప్యూటర్ గదిని తగలబెట్టారు. అయినా ఈ పాపాల పెద్దిరెడ్డి పాపాలు అన్నింటినీ కూడా చిట్టా బయట తీస్తాం. రాగానిపల్లిలో 900 ఎకరాల భూమిని అక్రమంగా ఈయన కట్టబెట్టిన రికార్డులన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిధిలో చేసినటువంటి పాపాలన్నీ మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ పరిధిలో ఉన్నాయి. దీన్ని తగలబెట్టేసే ఏదో సాధిద్దాం అనుకుంటున్నారు. పెద్దిరెడ్డి కబడ్దార్, నీ పాపాలు ఒక్కొక్కటి బయట తీసి నీ అంతు చూసేంత వరకు ఈ ప్రభుత్వం నిద్రపోదు, ప్రజలు నిద్రపోదు. నీకు తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నాం.
రాత్రి 2 గంటల సమయంలో మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో విద్యుత్ సర్క్యూట్ జరిగి ముఖ్యమైన ఫైల్స్ అన్ని దగ్ధం కావడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు చూస్తుంటే మదనపల్లి డివిజన్ అతి పెద్దదైనటువంటి డివిజన్ మదనపల్లి డివిజన్ కాబట్టి ఈరోజు చాలా దురదృష్టకరం ఈ సంఘటన జరగడం. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఈరోజు ఇలా భూములు ఏ విధంగా వాళ్ళ ఫైల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయో అవన్నీ తారుమారు చేసి దగ్ధం చేయాలని చెప్పేసి గాను మాకు తీవ్రంగా చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా దీనిపైన ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హెలికాప్టర్ ఈరోజు డీజీపీ గారిని పంపించి మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసును పరిశీలించమని చెప్పేసి నివేదిక ఇవ్వడం చెప్పడం కానీ జరిగింది. దీనిపైన ఎట్టి పరిస్థితిలో వైసీపీ వాళ్ళ కుట్ర ఉందే ఉండదని చెప్పేసి కానీ నేను తెలియజేస్తున్నాను.